హలో గాయ్స్, ఇవాళ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మేమైతే పందిరైతే వేస్తున్నాము. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఈ సొర చెట్లు అవి ఉన్నాయి కదా, సొరకాయలు అవి అయితే స్టార్ట్ అయ్యాయి. సో అందుకని చెప్పి మేము పందిరైతే వేసేస్తున్నాం. వీటికి ఆల్రెడీ ఇలా అల్లిచ్చాము, కానీ అలాగా సరిగ్గా నిలవట్లేదు అని చెప్పి పందిరైతే వేస్తున్నాము. అండ్ అలాగే మా బీన్స్ చెట్లు మీకు తెలుసు, లాంగ్ బీన్స్ ప్లాంట్స్. సో వాటికి వీటికి అక్కడ చిక్కుడు చెట్లు అన్నిటికీ కలిపి అయితే మేము పందిరేద్దామని చెప్పి వేస్తున్నాం. దానికోసం మా మమ్మీ అక్కడున్న వేస్ట్ మొలకలన్నీ అయితే పీకేస్తున్నారు. అలాగే వేస్ట్ చెట్లు, చిన్న చిన్న మొలకలు ఇవన్నీ పీకేస్తున్నారు. ఇవన్నీ తీసేసేసి ఇప్పుడు ఇక్కడ పందిరికి మేము ఆల్రెడీ మా ఇంట్లో ఉన్న వేస్ట్ దాంతో కర్రలు అయితే కట్ చేపించామని చెప్పేసి వీడియో అయితే లైవ్ అయితే పెట్టాను కదా నేను. సో ఇదిగోండి ఆ కర్రలు, వీటితో ఇక్కడ మేమే పందిరైతే వేసేస్తున్నాము. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత చూడండి, ఇలాగ అక్కడ గుంట తవ్వేసేసి ఈ కర్రలు అయితే ఇలాగా పాతేస్తున్నారు. అక్కడ అవి కర్రలు పెట్టిన తర్వాత మనం చక్కగా వైర్ లాంటిది కానీ ఏవైనా థ్రెడ్స్ కానీ చుట్టుకుంటే మనం ఈజీగా పందిరైతే వేసుకోవచ్చు. ఇలా కర్రను పెట్టేసిన తర్వాత అది సైడ్ మళ్ళీ కర్ర లూజ్ అవ్వకుండా మా మమ్మీ అయితే అలా చిన్న చిన్న చెక్క ముక్కల్ని పెట్టేసి అయితే కొడుతున్నారు. పందిరేయటం అయితే అంటే కర్రలు పాతడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మేము ఈ వైర్ని అయితే చుడుతున్నాము వీటికి, పందిరికి. ఇదేంటి, ఏం వైర్ ఇది? జియో వైరు, జియా వైర్. ఈ వైర్ని అయితే చుడుతున్నాం. ఇదైతే చాలా స్ట్రాంగ్గా గట్టిగా ఉంటుంది మనకి, విడిగా ఏమన్నా తాళ్ళు అలాంటివి చుట్టే కన్నా. చూసారు కదా ఫ్రెండ్స్, మా పందిరి అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే రెడీ చేసాము. ఇప్పుడు దీనికి ఆ చెట్టు మొత్తాన్ని అయితే అలాగా ఆల్రెడీ పైకి అల్లుకొని ఉంది కదా, దాన్ని తీసి ఇక్కడ పందిరేసాము. సో ఇప్పుడు దాన్ని అంతా దీని మీదకైతే అల్లిస్తాము. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే ఇలాగైతే అల్లిచ్చేసాము. ఆల్రెడీ ఫ్లవరింగ్ స్టార్టింగ్లోనే ఉంది, ఫ్లవర్ స్టార్ట్ అవుతా అయినాయి. సో అందుకనే మేము పందిరేయటానికి రీజన్ కూడా.
చూడండి దోసకాయ. పిందె పిందె అయితే స్టార్ట్ అయినాయి. ఫ్లవరింగ్ కొన్ని ఫ్లవరింగ్లో ఉన్నాయి, కొన్ని పిందెలు ఉన్నాయి. మొత్తానికి మేము ఇవాళ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో మా చెట్ల కోసం పందిరైతే ఇలా వేసేసామండి. మా పందిరైతే చూసారు కదా, మా పందిరి ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.